అధికార మార్పిడికి సంబంధించిన ఉత్సవాల్లో భాగంగా నిన్న వాషింగ్టన్లో నేషనల్ కేథడ్రల్ సర్వమత సేవ జరిగింది. దీంట్లో ఎపిస్కోపల్ బిషప్ మరియన్ ఉపన్యాసాన్ని అందించారు. ఆమె ముందు వరుసలో కూర్చున్న అధ్యక్షుడు ట్రంప్కు నేరుగా అభ్యర్థనతో తన ప్రారంభాన్ని స్టార్ట్ చేశారు. అయ్యా, మన దేశంలో ఇప్పుడు ప్రజలంతా భయపడుతున్నారు, తమ మీద జయ దయ చూపమని వాళ్ళ తరపులో నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. డెమోక్రటిక్ రిపబ్లిక్ మరియు స్వతంత్ర కుటుంబాల్లో గే, లెస్బియన్, లింగ మార్పిడి పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు తమ ప్రాణాలకు ముప్పు వస్తుంది అని భయపడుతూ ఉన్నారు. చా వలసదారులు కూడా చాలా మంది భయపడుతూ ఉన్నారు. ఆమె మాట్లాడుతూ, మీకు దేవుని మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, మీరు దయగల ప్రేమగల దేవుని యొక్క హస్తాన్ని మీరు అందుకున్నారు, హత్య నుంచి కూడా బయటపడ్డారు. కాబట్టి మీరు ఇప్పుడు దేశంలో భయపడుతున్న ప్రజల మీద దయ చూపండి, ఆ ప్రజల తరపున నేను మీకు అడుగుతూ ఉన్నాను అని చెప్పి ఆమె అడుగుతారు. ఈ డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అమెరికాలో వలసలను నియంత్రించేందుకు చాలా కఠినమైన చర్యలంతా తీసుకుంటా ఉన్నాడు. అక్రమ వలసదారులను గుర్తించి స్వదేశాలకు పంపించేందుకు అప్పుడే చర్యలు కూడా ప్రారంభించినాడు. అమెరికాలో దాదాపు పద్దెనిమిది వేల మంది అక్రమంగా ఉన్నారని, భారతీయులను కూడా చాలా మంది వెనక్కు పంపాలని ఆయన అనుకుంటా ఉన్నాడు. తర్వాత ట్రంప్ యునైటెడ్ స్టేట్స్ ఇమిగ్రేషన్ మరియు ఆశ్రమ విధానాలపైన కూడా తీవ్రమైన ఆంక్షలను ప్రకటించినాడు. మెక్సికో సరిహద్దుకు కూడా దళాలను పంపించేసి అక్కడ కూడా అక్రమంగా ప్రవేశాన్ని నిరోధించేందుకు చర్యలు చేపట్టినాడు. ఈ చర్యల వల్ల అమెరికాలో నివసిస్తున్న భారతీయులైతేనేమి, ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాదారులు, విద్యార్థులు, వ్యాపారులు చాలా మంది ప్రభావితం అవుతూ ఉన్నారు. ఈ ట్రంప్ టూ పాయింట్ ఓ కాలంలో భారతీయుల విధానాలు ఎలా ఉంటుందో ఏమో సమయమే మనకు చెప్పాలి. ఈ ఇదన్నీ దృష్టిలో పెట్టుకునేసి ఆ నేషనల్ కెథడ్రల్లో ఆమె బిషప్ మ్యారియన్ బుడ్డే డొనాల్డ్ ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని ప్రసంగించారు. ఆ తర్వాత ఆమె తన ప్రసంగంలో ఇంకా ఏమని అడిగినారంటే, అయ్యా, దేశంలో వలసదారులు, తర్వాత విద్యాధికులు వీళ్ళందరూ బయట నుంచి వచ్చిండే వాళ్ళంతా కూడా భయాందోళనలో ఉన్నారు, వారికి కరుణా కటాక్షం చూపించండి, న్యాయం చేయండి. నాయకులు అనేవారు తమ పదవులకు మంచి వన్నె తేవాలా, ప్రజలకు సేవ చేసేందుకే తమ పదవులను ఉపయోగించుకోవాలా, విభజన కాకుండా ఐకమత్యంగా ఉండేదానికి మనం ప్రోత్సహించాలా. సత్యము, పారదర్శకత ప్రజా జీవితంలో చాలా ముఖ్యము, దీనికి ప్రాధాన్యత ఇవ్వండి, ప్రజల విశ్వాసాన్ని మీరు పెంచుకో మీ పట్ల పెరుగుతుంది అని చెప్పి ఆమె చెప్తారు. ఈ ప్రసంగం తర్వాత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అసంతృప్తిని వ్యక్తం చేస్తాడు. ఏమిది, ఈమె చేసిందే సేవ ఆసక్తికరంగా లేదు, ఇది మంచిది కాదా ఆమె ఇలా మాట్లాడటము అని తన సోషల్ మీడియాలో కూడా ఆమె గురించి మాట్లాడుతూ ఆమె చర్చి ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తాడు. ట్రంప్ తన టూ పాయింట్ ఓ కాలంలో భారతీయుల విద్యార్థుల భవిష్యత్తు, వాళ్ళ వీసా విధి విధానాలు, వ్యాపార సంబంధాలు వంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. మోదీతో ట్రంప్ స్నేహం కొనసాగిస్తాడా, భారత వ్యవహారాల్లో అమెరికా జోక్యము తగ్గుతుందా పెరుగుతుందా అనే విషయాలు ఊహించేందుకు కొంచెం కష్టంగానే ఉన్నాయి. ఏమైనా సమయమే దీనికి సమాధానం చెప్పాలా. సమర్థులైన వ్యక్తులు అమెరికాలోకి రావాలని ట్రంప్ అభిప్రాయపడుతున్నాడు, దాన్ని మనం గౌరవించాల్సిందే. అయితే వలసలను నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యలు ముఖ్యంగా భారతీయులకు సంబంధించి హెచ్ వన్ బి వీసాదారులకు, విద్యార్థులకు చాలా ప్రభావం చూపే అవకాశం ఉందని నిపుణులంతా కూడా అభిప్రాయపడతా ఉన్నారు. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడైన ట్రంప్ రెండో దశ బాధ్యతలు స్వీకరించిన తర్వాత విదేశీ విధానాలు మాత్రము మారే అవకాశం ఎక్కువగా ఉంది. భారత్ అమెరికా సంబంధాలు బలపడేదానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో హౌడీ మోదీ, నమస్తే ట్రంప్ వంటి కార్యక్రమాల ద్వారా ప్రధాని మోడీతో ట్రంప్ సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్నాడు. అప్పట్లో అది ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరచడానికి కూడా సహాయపడింది. కాకపోతే ట్రంప్ వచ్చేసి అమెరికా ఫస్ట్ అనే విధానాన్ని కొనసాగిస్తా కొనసాగిస్తున్నాడు. ఇది ఇతర దేశాల నుండి దిగుమతులపై సుంకాలు పెంచే అవకాశం కూడా ఉంది. అయితే చైనా పట్ల ఈయన కఠిన వైఖరిని చూపిస్తా ఉన్నాడు కాబట్టి భారత్కు వాణిజ్య అవకాశాలు పెరిగేదానికి అవకాశం ఉంది అని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నారు. ట్రంప్ భారతీయుల పట్ల ఉదాసీన వైఖరితో ఉండాలని, మనం భారతీయులంతా అక్కడ క్షేమంగా ఉండాలని, వాళ్లకు ఎటువంటి కష్టాలు కలగరాదని మనం ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.